Hi, this is Suraga Sriram, cine analyst. ఇప్పుడు లేటెస్ట్ కాంట్రవర్సీ వరుణ్ తేజ్ బన్నీకి వరుణ్ తేజ్ షాక్ ఇచ్చాడు అనేది ఇప్పుడు అందరూ మాట్లాడుతున్న మాట. వరుణ్ తేజ్ లేటెస్ట్గా నటించిన సినిమా మట్కా. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో వరుణ్ తేజ్ మాట్లాడిన మాటలు ఇప్పుడు ఒక బన్నీని టార్గెట్ చేసి మాట్లాడాడు అనేది అందరూ మాట్లాడుతున్న మాట. ఏం మాట్లాడాడు అంటే, అతను మాట్లాడింది ఏంటంటే, ఫస్ట్ రామ్ చరణ్ గురించి మాట్లాడాడు. రామ్ చరణ్ అన్న నాకు ఎప్పుడూ కూడా సపోర్ట్గా ఉంటాడు, ఓకే వచ్చేదో నువ్వు అది నువ్వు ఇది అని పొగడడం కాకుండా అతను ఒక భుజం మీద ఒక చెయ్యేసి నన్ను అభినందించినా చాలు, నాకు 1000 ఏనుగుల బలం వస్తుంది, అలాంటి రామ్ చరణ్ అన్నకి thanks అని చెప్తూ పక్కన ఎవరో గుర్తు చేయంగానే అదే ఉంది మా పవన్ కళ్యాణ్ గారు, మా బాబాయ్ పవన్ కళ్యాణ్, అలాగే మా పెదనాన్న చిరంజీవి గారు ఎప్పుడూ నా గుండెల్లో ఉంటారు అని చెప్తూ మాట్లాడింది ఏంటంటే, వాళ్ళు ఎప్పుడూ కూడా నన్ను ప్రోత్సహిస్తారు అని చెప్తూనే ఒక మాట మాట్లాడాడు. ఆ మాట ఇప్పుడు మొత్తం సెన్సేషన్ అవుతుంది. అసలు నేను ఎంత ఎదిగామనేది కాదు, మన ఎంత పెద్ద హీరోలైనా కూడా మనం ఎక్కడ మొదలెట్టాము, ఎక్కడికి వచ్చాము, ఎక్కడున్నాం, ఎవరి వల్ల ఉన్నాము అనేది ఎప్పుడూ నేను గుర్తుపెట్టుకుంటాను. అందుకే నన్ను చిన్నప్పటి నుంచి ప్రోత్సహించిన మా బాబాయి, మా పెదనాన్న ఎప్పుడూ నా గుండెల్లో ఉంటారని మాట్లాడిన మాట అది కాకుండా నేను ఎప్పుడు నా ఫ్యామిలీ గురించి చెప్తూనే ఉంటాను. నేను చెప్తూనే, కొంతమంది అంటారు ఎందుకు నువ్వు ప్రతిసారి మీ ఫ్యామిలీ గురించి చెప్తూ ఉంటారు. ఎస్, వాళ్ళు నా వెనకాల ఉన్నారు, వాళ్ళు నా వెనకాల ఉన్నారు, నాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి మా పెదనాన్న, మా బాబాయి, మా నాన్న ముగ్గురు గురించి నేను ఎప్పుడే రామ్ చరణ్ అన్న ముగ్గురు అందరి గురించి నేను ఎప్పుడు ఖచ్చితంగా చెప్తాను, ఇది నా ఇష్టం అని మాట్లాడు. అంటే ఈ రెండు మాటలు కూడా బన్నీని టార్గెట్ చేసి మాట్లాడాడు అనేది ఇప్పుడు అందరూ అంటున్న మాట. ఒకటేంటంటే, ఇప్పుడు బన్నీ తన గురించి తప్ప అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి అసలు మాట్లాడడానికే ఇష్టపడట్లేదు. కొంత వ్యతిరేకంగా, ఆయనకు వ్యతిరేకంగా కొంత పనిచేస్తున్నాడు. రాజకీయంగా మనం చూసాం అదంతా ఏం జరిగిందనేది. చిరంజీవి గారి గురించి కూడా పెద్దగా మాట్లాడడానికి ఇష్టపడట్లేదు. సరే, నాగబాబు గారి గురించి అయితే అసలు ఎప్పుడు పెద్దగా మాట్లాడు. ఒక పక్కనేమో రామ్ చరణ్ తోటి ఇంతకుముందు అంతా సన్నిహితంగా కూడా ఉన్నా కూడా ఇప్పుడంతా కూడా ఇప్పుడు మెగా ఫ్యామిలీ అంటే రాబోయే వారసుడు, కాబోయే వారసుడు మొత్తానికి ఎలాగైనా సరే మెగా ఫ్యామిలీకి రామ్ చరణే కాబట్టి సో ఎక్కువ అటు వెళ్తుందనే ఉద్దేశంతో రామ్ చరణ్కి కూడా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టు కనబడుతోంది బన్నీ. ఎందుకంటే తను సపరేట్ ఐడెంటిటీ తీసుకోవాలి, ఇంకా మెగా ఫ్యామిలీ అనేది కాకుండా తను సపరేట్ ఐడెంటిటీ తీసుకోవాలి అని చెప్పి వీళ్ళందరినీ మొత్తం తగ్గించేసి మాట్లాడడం, వీళ్ళ గురించి మాట్లాడకపోవడం, ఇవన్నీ ఏవైతే జరుగుతున్నాయో, కొంత పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడడం లాంటివి జరుగుతున్నాయో అది దృష్టిలో పెట్టుకుని మనం అసలు ఎక్కడి నుంచి వచ్చాం, మనల్ని ప్రోత్సహించిన వాళ్ళు ఎవళ్ళు, ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే మనం వెనక ఉన్నది ఎవరు, మనం ఎక్కడ బయలుదేరాం, ఎక్కడ ఉన్నాం ఇప్పుడు అనేది గుర్తుపెట్టుకోవాలి, మూలాలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మాట్లాడడం ఏదైతే ఉందో అది ఈరోజు వరుణ్ తేజ్ మాట్లాడింది ఖచ్చితంగా బన్నీని ఉద్దేశించి మాట్లాడాడు అనేదే ఇప్పుడు అందరికీ స్ట్రైక్ అవుతోంది. ఆ తర్వాత అదే నేను మా బాబాయ్ గురించి, మా పెదనాన్న గురించి, మా నాన్న గురించి, చరణన్న గురించి మాట్లాడతాను అని చెప్తున్నాడు. స్ట్రెస్ చేసి మాట్లాడాడు ఆ మాట. అంటే బన్నీ తన ఏ ఫంక్షన్ జరిగినా కూడా అసలు వాళ్ళ గురించి టాపిక్ అయితే తేవట్లేదు కాబట్టి అందుకనే మనం ఎక్కడి నుంచి బయలుదేరాం, ఎవరి వల్ల వచ్చాం అనేది గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈరోజు వరుణ్ తేజ్ మాట్లాడాడని అందరూ అనుకుంటున్నారు. వీళ్ళు కాకుండా గతంలో అనేక మంది వాళ్ళ మెగా ఫ్యామిలీలో అలా అనేక మంది డైరెక్ట్గా ఎక్కడ మాట్లాడట్లేదు, కానీ ఇండైరెక్ట్గా అనేక సందర్భాల్లో బన్నీకి సంబంధించి బన్నీ ఇలా ఎందుకు మాట్లాడుతున్నాడు అన్నది క్వశ్చన్ వచ్చినప్పుడల్లా కూడా బన్నీకి వ్యతిరేకంగా చిన్న చిన్న వర్డ్స్ మనం వదలటం అనేది మనం చూసాం. సో దానికి కంటిన్యూటీ ఇప్పుడు వరుణ్ తేజ్ మాత్రం ఈ మాటలు మాట్లాడడం ద్వారా పెద్ద షాక్. ఎందుకంటే సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చాలా పెద్ద షాకే ఇచ్చాడు. అది కూడా బన్నీ సినిమా పుష్ప 2 రిలీజ్ అవ్వబోతున్న సందర్భంలో ఈ మాటలు మాట్లాడడం అనేది ఖచ్చితంగా ఎంతో కొంత ఎఫెక్ట్ చూపిస్తుంది అనేది ఇప్పుడు అందరూ అంటున్నమాట. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. ఏంటి ఎర్రచందనం దొంగలందరూ కూడా ఇప్పుడు హీరోలు అయ్యారని మాట్లాడడం, అవన్నీ రకరకాలు చూసాం మనం. అలాగే నాగబాబు గారు కొంత ఇండైరెక్ట్గా మాట్లాడడం బన్నీ గురించి, ఇట్లా రకరకాలు చూసాం. అవన్నీ ఆ టెన్షన్ అంతా ఉండి ఇప్పుడు అసలు పుష్ప పరిస్థితి ఏంటి, పుష్పకి అసలు బిజినెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది, పుష్ప అసలు కొందాం అనుకున్న వాళ్ళు కూడా 100 సార్లు ఆలోచిస్తూ అసలు పుష్ప కనుక పోతే నెక్స్ట్ మా పరిస్థితి ఏంటి అన్న, ఎందుకంటే ఈ మెగా ఫ్యామిలీ ఆల్మోస్ట్ అవాయిడ్ చేసేస్తున్నారు. మెగా ఫ్యామిలీకి సంబంధించిన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ పుష్పని అవాయిడ్ చేసేస్తున్నట్టే లెక్క. వాళ్ళు ఎవరు కూడా చూసే అవకాశాలు కనిపించట్లేదు. చిన్న దాంట్లో ఏమాత్రం నెగిటివిటీ ఉన్నా కూడా ఆ సినిమాలో దాన్ని గ్లోరిఫై చేసే అవకాశం ఖచ్చితంగా కనబడుతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా వరుణ్ తేజ్ మాట్లాడిన మాటలు ఖచ్చితంగా పుష్ప 2 మీద ఎఫెక్ట్ చూపిస్తాయి అనేది ఇప్పుడు సినిమా పండితులు కూడా మాట్లాడుతున్న మాట. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఓ బన్నీ తనకి తను ఒక స్థాయిని తెచ్చుకోవడానికా లేదా తన సొంత ఐడెంటిటీ కోసమా, ఆ ప్రయత్నంలో టోటల్గా ఫ్యామిలీని దూరం చేసుకున్నాడు, టోటల్గా మెగా అభిమానులందరినీ దూరం చేసుకున్నాడు అనేది అందరికీ క్లియర్గా అర్థమైపోతున్న అంశం. చూద్దాం మరి పుష్ప 2 ఏం జరుగుతుంది, పుష్ప 2 పరిస్థితి ఎలా ఉంటుంది.
తర్వాత వరుణ్ తేజ్ ఇప్పుడు లేటెస్ట్గా మాట్లాడిన మాటల ఎఫెక్ట్ ఇప్పుడు చర్చ అంతా జరుగుతోంది. దీని ఎఫెక్ట్ పుష్ప 2 మీద పడుతుందా ఏంటి అనేది రాబోయే రోజుల్లో మనం చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ అభిప్రాయం అనేది చెప్పండి. అట్ సేమ్ టైం వీడియో అందరికీ షేర్ చేయండి. వీటన్నిటికన్నా ముఖ్యంగా మన ఛానల్ని ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. మెగా అభిమానులందరూ కూడా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వేదాంత ఛానల్లో సినిమాకి సంబంధించిన అంశాలే కాకుండా పొలిటికల్ అంశాలు, మిగతా అన్ని రకాల అంశాలు వస్తూ ఉంటాయి. అట్ the same time ప్రత్యేకించి సినిమా, టీవీకి సంబంధించిన అంశాలన్నీ కూడా సినిమా వేదాంత ఛానల్లో వస్తుంటాయి. కాబట్టి సినిమా వేదాంత ఛానల్ని అలాగే వేదాంత ఛానల్ని రెండింటినీ కూడా సినీ అభిమానులందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.